హాయ్ అండి. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి నమః. భక్తులారా, శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో అమ్మవారు Lalitha Devi గా భక్తులకు దర్శనమిచ్చారండి. అమ్మవారి సుందర అలంకారం చూసి ప్రతి ఒక్కరూ మంత్రముగ్ధులయ్యారండి. అలంకరణలో ఉపయోగించిన పుష్పాలు, పండ్లు, తులసి, బంగారు పుష్పాలు మరియు చెరుగ్గళ్ళు కలిపి అమ్మవారి రూపం మరింత చైతన్యవంతంగా, శోభాయమానంగా కనబడింది. ఆ క్షణంలో ఆలయ ప్రాంగణం అంతా దివ్యమైన ప్రకాశంతో నిండిపోయిందండి. ఉదయం వేళలో ప్రత్యేక కుంకుమ పూజలు జరిగాయండి. పూజారులు శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణలతో పూజలు జరిపారు. భక్తులు కుంకుమ సమర్పించి అమ్మవారి కృపా కటాక్షం కోరారు. పూజా సమయంలో ప్రతి ఒక్కరి హృదయం శాంతి, భక్తి, ఆనందాలతో నిండిపోయిందండి. సాయంత్రము అమ్మవారికి బంగారు పుష్పాలతో అర్చనలు ఘనంగా జరిగాయి. ఆ సమయంలో వేదఘోషలు, మంగళ వాయిద్యాలు ప్రతిధ్వనిస్తూ ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని కలిగించాయి. Pallakiseva కూడా నిర్వహించబడింది. ఇందులో భక్తులు పాల్గొని తమ కోరికలను అమ్మవారికి అర్పించారు. అయితే వర్షం కారణంగా కోలాటాలు, దాండియా నృత్యాలు జరగలేదండి. కానీ ఆ ఉత్సాహం తగ్గిపోలేదు. చిన్నపిల్లలు, యువతలు ముందుకు వచ్చి భక్తి ఉత్సాహాలతో భరతనాట్యము, కూచిపూడి నృత్యము ప్రదర్శించారండి. వారి ప్రతినిత్యం అమ్మవారికి అర్పణగా భక్తుల హృదయాల్లో ఆనంద తరంగాలు రేపింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తున్న భక్తులు ఎంతో ఆనందభరితులై హర్షధ్వానాలు చేశారు. అమ్మవారి సన్నిధిలో జరిగిన ఈ కళాత్మక ప్రదర్శనలు అందరికీ భక్తి రసాన్ని కలిగించాయండి. తరువాత పూజారులు అమ్మవారికి ఆరగింప సేవ నిర్వహించారు. ఈ ఆరగింప సేవలో అమ్మవారికి నైవేద్యాలు, హారతులు సమర్పించి భక్తులందరికీ ఆశీస్సులు కోరారు. ఆ తర్వాత పూజారులు భక్తులకి కొన్ని ఆధ్యాత్మిక విషయాలు వివరించారు. భక్తి అంటే కేవలం ఆలయంలో పూజలు చేయటం మాత్రమే కాకుండా మన జీవితంలో ధర్మబద్ధంగా, సత్యనిష్టగా ఉండడమేనని చెప్పారు. చిన్నపిల్లలకు భక్తి, సేవ, సన్మార్గం గురించి బోధించారు. పెద్దలకు సహనం, క్షమ, దానం వంటి విలువలు జీవితం మరింత గొప్పతనంగా మారుస్తాయని వివరించారు. ఈరోజు Lalitha Devi అలంకారం భక్తులందరికీ చిరస్మరణీయంగా నిలిచిపోయింది. ఎవరు చూసినా అమ్మవారి రూపానికి ముగ్ధులయ్యారు. ఓం శ్రీ లలితాంబికా దేవ్యే నమః. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి నమః. ఓం నమః శివాయ.
ఈ దేవాలయంలో శివాలయము, వినాయకుడి స్వామివారు, సుబ్రహ్మణ్య స్వామివారు మరియు ప్రసన్నాంజనేయ స్వామివారు, దుర్గాదేవి అమ్మవారు ఉన్నారండి. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకోగలరండి.